ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మన జిల్లాలో, మహబూబాబాద్ జిల్లాలో జడ్చర్ల నుండే ప్రారంభం చేయబడి ఉంది. కాబట్టి కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ అంతా అడిషనల్ కలెక్టర్ ఆర్డీఓ గారు, అదేవిధంగా తహసీల్దార్ గారు కూడా ఇక్కడనే ఉన్నారు. ధరణి వచ్చిన తర్వాత అందరూ కొంతమంది అప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఒక ధరణి తీసుకొచ్చినాం, అంతా ఆన్లైన్ చట్టము, రిజిస్ట్రేషన్ కాగానే ముటేషన్ అయిపోతుంది, ఇది మంచి ఇది అప్లికేషన్ అని చెప్పి చెప్పడం జరిగింది. దాని తర్వాత సమస్యలు ఎట్లయితే ఎదుర్కొన్నారో ఆ సమస్యల వల్ల చాలా మంది కూడా బాబు ఓటేసి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఎలక్షన్ ముందు కూడా గ్రామాలకు వెళ్ళినప్పుడు కూడా నేను చెప్పడం జరిగింది, ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, మీ సమస్యలకి మీరు గవర్నమెంట్ ఆఫీసర్ల చుట్టూ తిరగాల్సిన పని ఉండదు, మేమే మీ గ్రామాలకు వస్తాము, మీ సమస్యలు తీరుతాయని చెప్పి కూడా చెప్పడం జరిగింది. దాని తర్వాత మన ప్రభుత్వం వచ్చింది, ప్రజాపాలనని ప్రతి గ్రామాలకు వచ్చేసి మీ సిలిండర్ కావాలా, ఇల్లు కావాలా అని కూడా అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు సునీల్ గారు కూడా చెప్పడం జరుగుతుంది, మీ దగ్గరకు వస్తాము, గ్రామాలకు వస్తాము, రెవెన్యూ సదస్సులు పెడతాము, గ్రామాల ఏ ఇబ్బందులు ఉన్నా కానీ కూడా దాదాపు అక్కడ ఏదైనా కానీ పరిష్కారం చేయాల్సి ఉంటే అక్కడే చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అందుకే ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, మన ప్రభుత్వము ప్రతి ఒక్కరికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అంటే ప్రస్తుతం ఈ భూభారతి చట్టం రావడానికంటే ముందు ఉన్న చట్టం కింద మనకి చాలా సమస్యలు ఉండేవి.
నేను ఎంత అంత ఏమనుకోలేనా చెప్తా నీకు. మామూలుగా మీరు ఎంతవరకు అనుకుంటున్నావు చెప్పు.
అంటే ఎలాంటి సమస్య అయినా కూడా ఒకటి మా అధికారుల స్థాయిలో కనుక మేము వాటిని పరిష్కరించలేకపోతే తర్వాత మనం చేయాల్సింది సివిల్ కోర్టుకి వెళ్ళడమే అనేది మేము కూడా చాలాసార్లు ఈ కొత్త చట్టం కింద మనకి ఇంతవరకు ఉన్న సమస్యల్లో చాలా సమస్యలు తీర్చుకోవడానికి అవకాశం ఉంది.
సరే, నేను సాయంత్రం సాయంత్రం ఫోన్ చేస్తా. ఏడున్నావు నువ్వు? కట్టేమా? సరే, నువ్వు రిటర్న్ వస్తున్నప్పుడు ఫోన్ చేస్తాను, రిటర్న్కి అయిపోతా. రాజేష్,
మన గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, మన గౌరవ రెవెన్యూ మంత్రి గారు కానీ ఈ చట్టం రూపకల్పన మీద చాలా దృష్టి పెట్టి చాలా సందర్భాల్లో దీని గురించి ప్రజల నుంచి సజెషన్స్, ఫీడ్బ్యాక్ కూడా తీసుకొని అందరితో మాట్లాడి ఈ చట్టాన్ని రూపొందించడం జరిగింది.
రాజేష్ అన్న, రాజేష్. అవును. ఎవరు మాట్లాడేది? అవునా? ఏమో నా ఐడియా లేదు. అవును, నిన్న ప్రోగ్రామ్ కాడ చూసిన కానీ నేను భరత్ వాళ్ళ తమ్మునే. సరే సరే.
మొన్న మన ఏప్రిల్ పద్నాలుగో తారీఖు అంటే మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈ చట్టం అమల్లోకి రావడం జరిగింది.
అవునన్న, వాళ్ళ తమ్మునే చెప్తాను. మీరు మీరు ఏమనుకున్నారో చెప్పండి ఒక మాట, నేను చెప్తా.
తర్వాత మనకి రూల్స్ అమల్లోకి రావడం జరిగింది.
నువ్వు ఒక మాట అన్న, నువ్వు ఒక మాట అంటే నేను దహా మా వాళ్ళని పిలుస్తాను.
చట్టం జనవరిలో నుంచి చేసినా కూడా మనకి చట్టం ఎలా అమలు కావాలి అని చెప్పే రూల్స్ మాత్రం ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి అమల్లోకి రావడం జరిగింది. ఈ చట్టం అమల్లోకి రావడం అనేది అందరికీ కూడా చాలా సంతోషించాల్సిన విషయం. ఇప్పుడు ఇందులో కొత్తగా ఏమేమి అంశాలు పొందుపరచబడ్డాయి, ఇప్పుడు ముందుకి ఇప్పటికీ ఏమేమి తేడా వస్తుంది, ఈ భూ సమస్యలతో బాధపడుతున్న రైతులకి ఎలాంటి వెసులుబాటు ఈ చట్టం కింద వస్తుంది అనేది ఇప్పుడు మీకు చాలా వివరంగా కూడా చెప్తాము. ఈ చట్టం రూపకల్పనలో పాత్ర ప్రముఖ పాత్ర వహించిన భూమి సునీల్ గారు కూడా తొందరలో మనతో ఇక్కడ జాయిన్ అవుతారు. ఇప్పుడు మీలో చాలా మంది ఎక్కువగా వచ్చే సమస్యలు ఏమిటి అంటే, మీరు కబ్జాలో ఉన్నారు కానీ అది రికార్డులో ధరణికి ఎక్కలేదు అని వస్తారు. అంటే మిస్సింగ్ ఎక్స్టెంట్ కింద వస్తారు, మిస్సింగ్ సర్వే నెంబర్ అని వస్తున్నారు. మీరు కబ్జాలో ఉన్నారు కానీ ధరణి వచ్చేటప్పటికి మీ పేర్లు రికార్డులోకి రావడం లేదు. తర్వాత రికార్డులో కూడా కొంత కొంత భూమి ఎక్కింది, కొంత భూమి ఎక్కలేదు, కొన్ని సర్వే నెంబర్లు ఎక్కినాయి, కొన్ని సర్వే నెంబర్లు ఎక్కలేదు. సో అలాగా ఎక్స్టెంట్ కరెక్షన్ కోసం కూడా మీరు రావడం అనేది జరుగుతుంది. తర్వాత మీది పట్టా భూమి అయి ఉంటుంది, అది లావణి పట్టా కింద పడి ఉంటుంది, లేకపోతే ఇనాం భూమి అని పడి ఉంటుంది, లేకపోతే మీకు ఇనాం భూమి కింద మీరు ఓఆర్సీ తీసుకొని ఉంటారు, అది ఇంకా ఇనాం కింద వస్తుంటుంది. ఈ లోపల మీరు ఇనాం భూమి చాలాసార్లు అమ్ముకొని కూడా ఉంటారు. అదేవిధంగా ఇంకా ముఖ్యంగా సాదా బైనామాలు అంటే మనకి తెల్ల కాగితాల మీద ఎప్పటో మీరు రాసుకుని తెల్ల కాగితాల మీద చేసుకున్న భూమి కొనుగోలు ఉంటుంది. మీరు రిజిస్టర్ చేయించుకోలేదు, తెల్ల కాగితాల మీద రాసుకున్నారు, మీరే ఆ భూమిని కబ్జాలో ఉన్నారు, అనుభవిస్తున్నారు. సో ఇలాంటి భూములకి ఎలాంటి హక్కులు లేవు. సో ఇలాగ రకరకాల భూమికి సంబంధించిన సమస్యలతో మీరు వస్తూ ఉంటారు. కానీ వాటిలో చాలా సమస్యలకి మా మా దగ్గర కూడా కొంత పరిష్కారం చూపించలేకుండా ఉండే పరిస్థితి ముందు ఉండేది. ఇప్పుడు ఇలాంటి చాలా సమస్యలకి కూడా ఈ చట్టం కింద మనం పరిష్కారం చూపించవచ్చు. ఏ ఏమి కావాలన్నా కూడా మీరు వెళ్ళేది ఎంఆర్ఓ గారి దగ్గరికి, తహసీల్దార్ గారి దగ్గరికి. సో ఇప్పుడు మళ్ళీ చట్టంలో ఒకవేళ మీకు తహసీల్దార్ గారి ఆఫీస్లో మీకు న్యాయం జరగలేదు అంటే మీరు అనుకున్నది జరగలేదు అనుకుంటే పైన మీరు అప్పీల్ వేసుకునే అవకాశం అనేది వచ్చింది. ఎవరి అనుభవించేలాగా చేయడానికి కొత్త చట్టం అనేది తీసుకురావడం జరిగింది. మీ భూమి హక్కు అంటే మీరు ఆ భూమిని దున్నుకునే హక్కు, ఒకవేళ మీరు అమ్ముకోవాలనుకుంటే అమ్ముకునే హక్కు, ఎవరో వచ్చి కబ్జా చేసి ఏదో చేశారు ఇలాంటివన్నీ కూడా లేకుండా మీ మీ భూమిని సంపూర్ణంగా అనుభవించే హక్కు మీకు అందజేయాలన్న ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అలా.
తెలంగాణ సదస్సు ఈరోజు జడ్చర్లలో చంద్ర గార్డెన్స్లో ఈరోజు ప్రారంభోత్సవం జరగబోతుంది.
మళ్ళీ పైకి పెట్టు.
మన మహబూబ్నగర్, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, మన మహబూబ్నగర్ జిల్లా నుండి మొ మొదటిగా జడ్చర్ల నుండే ప్రారంభిస్తున్నాం అని చెప్పి కూడా తెలియజేస్తాం.
మళ్ళీ మలేష్ పైకి పెట్టు. పెట్టిగా.
ఈరోజు రైతులకి అవగాహన, ఎందుకంటే ధరణి వచ్చిన తర్వాత చాలా మంది ఇబ్బందులు పడ్డారు. అవన్నీ భూభారతి వచ్చిన తర్వాత దాంట్లో ఇష్యూస్ ఏవేవైతే ఓవర్కమ్ అవుతున్నారో అవన్నీ ఈరోజు ఈ సదస్సులో వాళ్ళకి అవగాహన సదస్సుగా వాళ్ళకి ఈరోజు చెప్పబోతున్నామని తెలియజేస్తున్నాం. Thank you.
గౌరవనీయులు శ్రీ జడ్చర్ల జననేత వెనకాల దయచేసి ఆధారంగా ఆహ్వానిస్తున్నాను. శ్రీమతి జ్యోతి వసంతిగా ఆధారంగా ఆహ్వానిస్తున్నాను. అదేవిధంగా శ్రీమతి మనందరినీ అవగాహన చేయడానికి వచ్చినటువంటి ముఖ్యమైన వ్యక్తి గౌరవనీయులు శ్రీ ఎండి జాఫరుల్లా ఖాన్ గారు, రిటైర్డ్ తహసీల్దార్ కూడా వేర్పడి చేసుకుని ఇక్కడ ఉన్నటువంటి ఘటన పురపాలక సంఘ.
నాలుగు భూ భూభారతి పోర్టల్కు స్వాగతం, సుస్వాగతం. భూభారతి ప్రజా ప్రభుత్వపు ప్రతిష్టాత్మక కల్పవల్లి, రైతాంగానికి అభయమిస్తున్నది మన తెలంగాణ తల్లి. ఈ సరికొత్త రెవెన్యూ వ్యవస్థకు నాలుగు స్తంభాలు. ఒకటి, అధికారాల వికేంద్రీకరణకు బాధ్యతను, జవాబుదారీతనాన్ని పెంచే విధంగా చట్టం అమలు. రెండవది, మార్గాన్ని సుగమము సులభము చేసే నియమాల అమలు. గ్రామ పాలనా అధికారుల ద్వారా వ్యవస్థ మెరుగైన తెలంగాణ భూభారతి పోర్టల్. అధునాతన సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా యూజర్ ఫ్రెండ్లీ డిజిటల్ వ్యవస్థ ఈ భూభారతి. గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృఢ సంకల్పానికి ఓ భూ సమస్యల శాశ్వత పరిష్కారం భూభారతి. భూ రికార్డుల నిర్వహణలో కొత్త వెలుగు ఈ భూభారతి. భూదార్ ప్రతి కమతానికి ప్రత్యేక గుర్తింపు సంఖ్య, అనుమానాలకు తావులేని హక్కుపత్రం భూదార్. వ్యవసాయ రంగానికి పటిష్ట భూమిక ఈ భూదార్. మొబైల్ యాప్ భూ వివరాల శోధనకు సౌకర్యవంతమైన యాక్సెస్తో మొబైల్ యాప్. భూభారతిలో రెండు ప్రధాన భాగాలు: లావాదేవీల సేవలు, సమాచార సేవలు. Registration, mutation, R O R corrections, appeals ఇంకా రివిజన్స్ ఇలాంటి లావాదేవీల సేవలు. మార్కెట్ వాల్యూ పదిహేను ఇరవై.